అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. కృష్ణ, నీకేదో అయింది, నేను వెళ్తున్నాను అని మధు బయటికి రాబోతుండగా ఒక్కసారిగా పైనున్న బెలూన్స్ పగిలి పువ్వులు మీద పడతాయి. తను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాక వెనక్కి తిరిగి కృష్ణ వైపు చూస్తుంది. కృష్ణ నవ్వుతూ దగ్గరికి వచ్చి మధుని కౌగిలించుకుంటాడు. హ్యాపీ బర్త్డే మధు అని కృష్ణ విషెస్ చెప్పగానే తన ఫ్రెండ్స్ కూడా వచ్చి మధుకి విషెస్ చెబుతూ ఉన్నారు. Thanks, కానీ ఇదంతా ఏంటి? కృష్ణ అరేంజ్ చేశాడు మధు. ఎలా ఉంది సర్ప్రైజ్? సర్ప్రైజ్ కాదు, షాక్ ఇచ్చాడు. వాట్? ఏం లేదు, once again thank you so much. Krishna cake తీసుకుని అక్కడికి వచ్చాడు. మధు కేక్ కట్ చెయ్యి. కృష్ణ పక్కకు వెళ్ళి నిలబడి తనని చూస్తూ ఉండిపోయాడు. తను నవ్వుతూ కళ్ళెగరేస్తాడు. స్టూపిడ్. మధు నవ్వుతూ కేక్ కట్ చేస్తుంది. ఫ్రెండ్స్ అందరూ కాసేపు సరదాగా గడిపి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మధు వెళ్దామా? కాసేపు ఆగి వెళదాం. సరే నీ ఇష్టం. మధు పక్కనే కూర్చుంటాడు కృష్ణ. నన్ను ఎంత భయపెట్టావో తెలుసా? కృష్ణ నవ్వుకుంటాడు. మధు, ఒకవేళ నా డెసిషన్ అదే అయితే నీకు చెప్పను, ఖచ్చితంగా తాళి కట్టేస్తాను. ఎప్పుడో తెలుసా? నువ్వు నాకు దూరం అవుతావు అని తెలిసిన మరుక్షణం. నేను ఒప్పుకోకపోతే తాళి కట్టేశాక ఒప్పుకోకుండా ఎలా ఉంటావు? మహా అయితే 2 రోజులో 3 రోజులో కోపంగా ఉంటావు అంతే కదా. కృష్ణ, అలాంటి పిచ్చి పనులేం చేయొద్దు ప్లీజ్. ఊరికి అన్నాన్లే, కంగారు పడకు, బ్రతికించావు. కృష్ణ నవ్వుతూ మధు చేతిలో గిఫ్ట్ పెడతాడు. ఏంటిది అంటుంది మధు. నువ్వే చూడు. గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసి చూస్తుంది. ఎలా ఉంది డ్రెస్? బాగుంది, thanks Krishna. ఈ డ్రెస్లో నువ్వు ఏంజిల్లా ఉంటావు మధు. కృష్ణ, ఇంక వెళ్దామా? అలాగే. నెక్స్ట్ డే ఉదయాన్నే మోహన్ మధు గదిలోకి వస్తాడు. తను నిద్రపోతూ ఉంది. బెడ్పై పక్కనే కూర్చొని తల నిమురుతాడు. మధుకి మెలకువ వస్తుంది. హ్యాపీ బర్త్డే బంగారం. Thanks నాన్న. ఎప్పుడు నేనే ఫస్ట్ విష్ చేసేవాడిని, కానీ ఈసారి లాస్ట్ విష్ చేశాను. సారీ నాన్న, కృష్ణ నాకు చెప్పకుండా తీసుకువెళ్ళాడు. నాకు చెప్పాడులే నీకు సర్ప్రైజ్ ఇస్తాను అని. అదేంటి నా ఎదురుగానే మీతో ఫోన్ మాట్లాడాడు కదా? ఫోన్లో కాదు మధు, ఉదయాన్నే నా దగ్గరికి వచ్చి పర్మిషన్ అడిగాడు, నీ బర్త్డే సెలబ్రేట్ చేసి తీసుకొస్తా అని. హో, అంటే మీరు కూడా నా దగ్గర నిజం దాచారన్నమాట. నీ సంతోషం కోసమే కదరా. సరే సరే, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, గుడికి వెళ్దాం. సరే నాన్న. హా మధు, కొత్త డ్రెస్ని కబోర్డ్లో పెట్టాను, త్వరగా రెడీ అయి వచ్చేయి. అలాగే నాన్న. మోహన్ బయటికి వెళ్ళిన తర్వాత కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తుంది కృష్ణ. ఇచ్చిన డ్రెస్, వాళ్ళ నాన్న కొన్న డ్రెస్ చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడెలా? నాన్న కూడా డ్రెస్ కొన్నాడు, ఏ డ్రెస్ వేసుకోవాలి? కృష్ణ అర్థం చేసుకుంటాడులే, నాన్న కొన్న డ్రెస్ వేసుకుంటాను అని డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తుంది. ఏంట్రా మధు గురించి వెయిట్ చేస్తున్నావా? అవును శ్రావ్య, వస్తుందిలే కృష్ణ. అవును, తన కోసం డ్రెస్ కొన్నావుగా, ఇచ్చావా? హా ఇచ్చాను. నాకు తెలిసి తను అదే డ్రెస్లో వస్తుంది. ఇంతకీ తను నీకు ఓకే చెప్పిందా లేదా?
లేదు, బట్ నాకు తెలుసు మధుకి నేనంటే ఇష్టమని. నీలాంటి వాడిని ఏ అమ్మాయి వదులుకోదురా, మధు తప్పకుండా ఒప్పుకుంటుంది అంటుంది శ్రావ్య. ఇంతలో మధు లోపలికి వస్తూ కనిపిస్తుంది. కృష్ణ తన దగ్గరికి వెళ్ళబోతూ ఆగిపోతాడు. కృష్ణ, అది నువ్వు కొన్న డ్రెస్ కాదనుకుంటాను అంటుంది శ్రావ్య. హాయ్ శ్రావ్య. హాయ్ మధు, నీ డ్రెస్ చాలా బాగుంది. Thanks, నాన్న కొన్నారు. హో అవునా, ఇంతకీ మాకు ట్రీట్ ఇస్తున్నావా లేదా? ట్రీటా? అది తప్పకుండా ఇస్తుంది శ్రావ్య. ఈవినింగ్ మా ఇంటికి వచ్చేయండి, ట్రీట్ అక్కడే అంటాడు కృష్ణ. ఓకేరా మధు, క్లాస్కి లేట్ అవుతుంది, వెళ్తాను అంటుంది. ఓకే శ్రావ్య అని శ్రావ్య అక్కడి నుండి వెళ్ళిన తర్వాత కృష్ణ దగ్గరికి వస్తుంది మధు. సారీ కృష్ణ, నాన్న కూడా డ్రెస్ తీసుకొచ్చారు అందుకే అంటుంది. It's okay Madhu, ఆడపిల్ల లైఫ్లో మొదటి ప్రిఫరెన్స్ ఎప్పుడూ తండ్రికే ఉంటుంది. Thanks, feel అవుతావనుకున్నాను. నీ గురించి నాకు తెలుసు మధు, ఎవరిని బాధ పెట్టే మనస్తత్వం కాదు నీది. అందుకే నిన్ను వదులుకోలేకపోతున్నాను. నా డ్రెస్ ఎలా ఉంది అని అడుగుతుంది. మధుని పూర్తిగా పరిశీలిస్తాడు. హాఫ్ శారీలో అచ్చం బాపుగారి బొమ్మలా ఉంది. నిజం చెప్పనా, చాలా హాట్గా ఉన్నావు మధు. మధు కోపంగా చూస్తుంది. అరే నా ఫీలింగ్ చెప్పాను, తప్పేముంది, నిన్ను అడిగాను చూడు అని మధు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ నవ్వుకుంటూ క్లాస్ వైపు వెళ్తూ ఉండగా కొంతమంది అబ్బాయిల మాటలు విని ఆగిపోతాడు. రేయ్, ఇవాళ మధు చాలా బాగుంది కదా? అవునరా, లంగా ఓణిలో చాలా ముద్దొస్తుంది. ఒక్క ఛాన్స్ దొరికితేనా నా జన్మ ధన్యమైనట్టే. కృష్ణ కోపంగా వాళ్ళ దగ్గరికి వస్తాడు. తనని చూడగానే అందరూ లేచి నిలబడ్డారు. ఏంట్రా అంటున్నారు? ఏం లేదు కృష్ణ, నా ఉద్దేశం తను నన్ను లవ్ చేస్తే బాగుంటుంది అని అంటున్నాను అంతే. చూడు వికాస్, ఇంకోసారి నీ నోటి వెంట మధు గురించి ఇలాంటి మాటలు వింటే మర్యాదగా ఉండదు. కృష్ణ, ఒక అందమైన అమ్మాయిని చూస్తే మనసు స్పందించడం క్వైట్ న్యాచురల్. ఎందుకు ఇలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు? అయినా తను నీకు ఎస్ చెప్పలేదు కదా, సో తను సింగిల్ కిందే లెక్క. ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. Shut up, she is mine. తను ఓకే చెప్పలేదని నీకెవరు చెప్పారు? మధు కూడా నన్ను ప్రేమిస్తుంది. ఆ విషయం నీకు తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు. కృష్ణ, నువ్వుండు వికాస్. సారీ కృష్ణ, వాడు సరదాగా అన్నాడు. అయినా మధు నీ గర్ల్ ఫ్రెండ్ అని కాలేజ్ మొత్తం తెలుసు కదా. నువ్వెళ్ళు, వాడికి నేను సర్ది చెప్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని చెప్పు అని కృష్ణ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రేయ్, ఎందుకు వాడితో పెట్టుకుంటావు? ఏం వాడేమైనా పెద్ద తోపా? ఎందుకంత భయపడతావు వాడికి? ఎందుకంటే వాడు ఈ కాలేజ్ చైర్మన్ కొడుకు, ఆ విషయం మర్చిపోయావా? అసలు కారణం అది కాదులే, వాడికున్న డబ్బు వల్లే కాలేజ్ మొత్తం వాడి చుట్టూ తిరుగుతుంది. నోర్మయ్ చూడు, వాళ్ళ నాన్న తలుచుకుంటే నీకెక్కడా అడ్మిషన్ దొరకకుండా చేయగలడు. అంత పవర్ ఉంది వాడికి ఈ సొసైటీలో. కానీ కృష్ణ దాన్ని ఎప్పుడూ మిస్యూజ్ చేయడు. నీకు తెలుసు కదా ఎంతమంది అమ్మాయిలు వాడిని లైన్లో పెట్టడానికి ట్రై చేశారో. కానీ వాడు ఏ ఒక్క అమ్మాయితో కూడా మిస్బిహేవ్ చేయలేదు. అది కృష్ణ అంటే. అందుకే కాలేజ్లో అందరికీ వాడంటే ఇష్టం. వికాస్ అసహనంగా చూస్తాడు. వికాస్, వాడు మధుని ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆ అమ్మాయి జోలికి వెళ్ళొద్దు. నీ మంచి కోసమే చెబుతున్నా. తర్వాత నీ ఇష్టం. క్లాస్కు వెళ్దాం పదా.
అని వికాస్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతని ఫ్రెండ్. సాయంత్రం ఫ్రెండ్స్ అందరూ కృష్ణ ఇంట్లో కలుస్తారు. ఆటపాటలతో అందరూ సరదాగా గడుపుతున్నారు. పూజతో మాట్లాడుతూ కృష్ణని గమనిస్తుంది మధు. తననే చూస్తూ ఉన్నాడు. కృష్ణ చూపులకి సిగ్గుపడుతూ తల దించుకొని ఉండిపోయింది. మధు, ఏంటి కృష్ణ నిన్ను అలానే చూస్తున్నాడు? నువ్వు నోరు మూసుకొని కూర్చో. నాకెందుకులే, నీకు నీ కృష్ణకి మధ్య ఎన్నో ఉంటాయి, అన్నీ నాకు చెబుతావా ఏంటి? పూజ పూజ నవ్వుతూ పక్కకి వెళ్ళిపోతుంది. మధు కృష్ణ దగ్గరికి వస్తుంది. ఇప్పటికి దయకలిగిందా నా మీద? ఇక్కడే ఉన్నాను కదా అంటుంది మధు. నాతో లేవుగా అంటాడు కృష్ణ. మధు నవ్వుతూ తన పక్కనే కూర్చుంటుంది. అందరూ ఎవరి గోలలో వాళ్ళున్నారు. కృష్ణ మధుకి దగ్గరగా జరిగి కూర్చుంటాడు. ఏంటి అంటుంది మధు. ఏం లేదు, ఎవరైనా కూర్చుంటారని. మధు నవ్వుకుంటూ ఫ్రెండ్స్ చేస్తున్న హంగామా చూస్తూ ఉంది. కృష్ణ మాత్రం మధు నుండి చూపు మరల్చలేకపోతున్నాడు. అలా చూడకు కృష్ణ, ఇబ్బందిగా ఉంది. నువ్వు ఇంత అందంగా ఉంటే చూడకుండా ఎలా ఉంటాను చెప్పు? నేనెప్పుడూ ఇలాగే ఉన్నాను కదా, కానీ ఈ హాఫ్ సారీలో చాలా ముద్దొస్తున్నావు. మధు కోపంగా చూస్తుంది. నీకు కోపం వచ్చినా సరే నేను చెబుతుంది పచ్చి నిజం. Stop it Krishna. రే కృష్ణ, ఇలా రండి, ఒక సెల్ఫీ తీసుకుందాం. ఓకే మధు, కమ్. అందరూ సెల్ఫీ కోసం పోజ్ ఇస్తూ నిలబడ్డారు. కృష్ణ మధు నడుం పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. ఏం చేస్తున్నావు అంటుంది మధు. సెల్ఫీ కోసం మధు, స్మైల్ ఇవ్వు. మధు నవ్వవే. మధు స్మైల్ ఇవ్వడంతో ఫోటో తీసి ఎలా వచ్చిందా అని అందరూ చూస్తూ ఉన్నారు. కృష్ణ ఫోటో దిగడం అయిపోయింది, వదులుతావా అంటుంది మధు. అప్పుడే అయిపోయిందా? ఏం గంటల తరబడి దిగుతావా? తన నడుం చుట్టూ ఉన్న కృష్ణ చేతిని విడిపించుకుంటుంది మధు. కృష్ణ అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోతాడు. రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఓ గాడ్, అమ్మాయిలు హాఫ్ సారీలో ఇంత బాగుంటారా? అది తెలియక ఈ అమ్మాయిలందరూ ఫ్యాషన్ ఫ్యాషన్ అంటూ పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుని తిరుగుతున్నారు. కృష్ణ తనలో తనే మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఇంతలో మధు తన దగ్గరికి వస్తుంది. కృష్ణ బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. మధు లోపలికి వచ్చి తన ఎదురుగా నిలబడుతుంది. ఏంటి కృష్ణ, కోపం వచ్చిందా? ఇలా చెప్ప పెట్టకుండా వచ్చేశావు? అదేం లేదు కృష్ణ, నీకు తెలుసా, కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి త్వరగా బట్టతల వచ్చేస్తుందట. ఎవరు చెప్పారు అంటాడు కృష్ణ. మా పక్కింటి బామ్మగారు చెప్పారు. అవునా, ఇంకేం చెప్పారు? చాలా చెప్పారు. మధు కృష్ణతో కబుర్లు చెప్తూ ఉంది. కృష్ణ తననే చూస్తూ ఉన్నాడు. గట్టిగా ఊపిరి తీసుకొని బెడ్పై నుండి లేచి మధు ఎదురుగా వచ్చి నిలబడతాడు. సారీ మధు. సారీ ఎందుకు చెబుతున్నావు అని చెప్పేలోపే కృష్ణ తనని గట్టిగా హత్తుకుని పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. మధు తన చేతులతో కృష్ణని వెనక్కి నెట్టుతో విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ కృష్ణ కౌగిలి విడిపించుకోవడం తన వల్ల కావడం లేదు. కొన్ని నిమిషాలు తనని అలానే పెదవులతో బంధిస్తాడు. మధు కోపంగా తనని దూరంగా తోస్తుంది. తను బయటికి రాబోతుంటే కృష్ణ చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కొని మళ్ళీ కిస్ చేయడానికి ప్రయత్నిస్తూ మధు కళ్ళలోకి చూస్తాడు. తన కళ్ళల్లో నీళ్లు చూసి మధుకి దూరంగా జరుగుతాడు కృష్ణ. మధు ఏడుస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. చా, నేనేంటి ఇలా చేశాను? ఏమైందిరా నీకు? ఎందుకు ఇలా బిహేవ్ చేశావు? కృష్ణ బయటికి వచ్చేసరికి మధు ఎక్కడా కనిపించలేదు. శ్రావ్య, మధు ఎక్కడా? తను ఇంటికి వెళ్ళిపోయిందిరా, ఏమైంది అంటుంది శ్రావ్య. ఏం లేదులే అని కృష్ణ ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు. కృష్ణ, ఏం జరిగింది? ఏం లేదు శ్రావ్య, నువ్వింటికి వెళ్ళు. లేదు, ఏదో జరిగింది. మధు కూడా కోపంగా వెళ్ళిపోయింది. ఏమైనా గొడవ పడ్డారా? కృష్ణ సైలెంట్గా ఉండిపోయాడు. రేయ్, నువ్వు ఇలా మౌనంగా ఉంటే నాకెలా తెలుస్తుంది? అసలు ఏం జరిగిందో చెప్పు, సొల్యూషన్ ఆలోచిద్దాం అంటుంది శ్రావ్య. మధు ఏం జరిగితే పార్టీ మధ్యలోనే ఇంటికి తీసుకొచ్చేశావు? ఏం లేదు, నువ్వెళ్ళు. లేదు లేదు, మీ ఇద్దరి మధ్య ఏదో జరిగింది. కృష్ణతో గొడవ పడ్డావా అని అడుగుతుంది ఇక్కడ మధుని పూజ. అలాంటిదేం లేదు పూజ, విసిగించకు. అయితే కృష్ణకి చెప్పకుండా ఎందుకు వచ్చేశావు? క్లోజ్ ఫ్రెండ్కి కూడా ఏమీ చెప్పవా? పో, నేను నీతో మాట్లాడను. అబ్బా, ఏం లేదని చెప్తున్నా కదా. నేను నమ్మను, నిజం చెప్పు, ఏం జరిగింది చెప్పు కృష్ణ, అసలు ఏమైంది? తప్పు నాదే శ్రావ్య, పాపం మధు ఎంత బాధపడుతుందో. అసలు ఏం చేశావురా అది అని నాన్చుతూ ఉంటాడు. ఏంటి నాంచుతున్నావు చెప్పు, ఏం చేశావు? మధుని కిస్ చేశాను. వాట్, నిన్ను కృష్ణ కిస్ చేశాడా? అవును అంటుంది మధు. అంటే నీ ఫస్ట్ కిస్ జరిగిపోయిందన్నమాట. Wow, romantic scene. ఛ, నేను మిస్ అయ్యాను. పూజ, శ్రావ్య ఏం మాట్లాడవేంటి? నువ్వింత పెద్ద షాక్ ఇచ్చాక నాకు మాటలు ఎలా వస్తాయి? ఇంతకీ మధు రియాక్షన్ ఏంటి? ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఏంటి ఏడుస్తూ వచ్చేసావా? పిచ్చి మొద్దు, అలా ఎందుకు చేశావు? ఏం చేయమంటావు? తను అలా సడన్గా ముద్దు పెట్టేసరికి నాకు భయం వేసింది. ఆ టెన్షన్లో కళ్ళల్లోంచి నీళ్ళొచ్చేశాయి. ఏడ్చినట్టే ఉంది. శ్రావ్య, ఏదో ఒక సొల్యూషన్ చెప్పవే, లేకపోతే అది నాతో మాట్లాడడం మానేస్తుంది. సారీ చెప్పు, అంతకు మించి ఏం చేస్తావు అంటుంది శ్రావ్య. అయినా నేనే కొంచెం ఓవర్ అయ్యాను. లేదురా, నీ ప్రేమని తనకి ముద్దు రూపంలో చెప్పావు, అందులో తప్పేముంది? ఖచ్చితంగా తప్పే పూజ, పెళ్లి కాకుండా ఇవన్నీ చేయడం తప్పే కదా. నువ్వు బీసీ కాలం దానిలా మాట్లాడకు, తను నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు కూడా కృష్ణ అంటే ఇష్టమే కదా, మరెందుకు చిన్న ముద్దుకి ఇంత ఓవర్ చేస్తున్నావు అంటుంది పూజ. నీకు చెప్పినా అర్థం కాదు, తప్పకుండా మధు అర్థం చేసుకుంటుందిరా, కంగారు పడకు అంటుంది శ్రావ్య. బర్త్డే రోజు తనని ఏడిపించాను, అదే నాకు బాధగా ఉంది. నేను అలా చేయకుండా ఉండాల్సింది. కృష్ణ, నువ్వేం తప్పు చేయలేదు, ఎందుకింతగా బాధపడుతున్నావు? తనకిష్టం లేకుండా ముద్దు పెట్టడం తప్పే కదా. నిజానికి తనకిష్టం లేకపోతే నువ్వు ముద్దు పెట్టగానే లాగిపెట్టి కొట్టుండేది, కానీ తను అలా చేయలేదు. అంటే తనకు కూడా నువ్వంటే ఇష్టం ఉన్నట్టే కదా. చెప్పు మధు, నీకు ఇష్టం లేకపోతే ఎందుకు మౌనంగా వచ్చేశావు అని అడుగుతూ ఉండింది పూజ. మధు మౌనంగా ఉండిపోయింది. నువ్వెందుకని కృష్ణని దూరం పెడుతున్నావో నాకు తెలీదు, కానీ కృష్ణ మీద నీకున్న ఇష్టం నీ కళ్ళల్లో తెలుస్తుంది మధు. అవునరా, మధుని నేను కూడా గమనించాను. నిన్ను చూసిన ప్రతిసారి తన కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. నువ్వంటే మధుకి ఇష్టమే, కానీ ఎందుకు బయటపడటం లేదో అర్థం కావటం లేదు. ఆ విషయం నాకు తెలుసు శ్రావ్య. మా అమ్మ తర్వాత నాకు అంత ప్రేమను పంచింది తను మాత్రమే.
ఆ ప్రేమ జీవితాంతం నాకు కావాలి. మధు, నాకు తెలిసిన దాన్ని బట్టి కృష్ణ చాలా మంచివాడు. అంతమంది అమ్మాయిలు తన వెనుక తిరుగుతున్నా ఇన్ని సంవత్సరాలు తను నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే అతని ప్రేమ చాలా గొప్పది మధు. ఆ ప్రేమని వదులుకోకు. ఏంటి తనని వెనకేసుకొస్తున్నావు? నిజం చెప్పవే, నువ్వు కృష్ణని లవ్ చేయడం లేదా? మధు నవ్వుతూ పూజ గదిలోకి వెళ్తుంది. పూజ కూడా వెనకాలే వస్తుంది. సమాధానం చెప్పవేంటే, కృష్ణ అంటే నీకు ఇష్టమా కాదా? పూజ గదిలో ఉన్న కృష్ణుడి బొమ్మ చేతిలోకి తీసుకుంటుంది మధు. కృష్ణుడిని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారో చెప్పు. నేను మాట్లాడుతుంది ఈ కృష్ణుడి గురించి కాదు, నీ కృష్ణుడి గురించి అంటుంది పూజ. నా కృష్ణ కూడా ఈ కృష్ణుడికి ఏమాత్రం తీసిపోడు. పూజకి ఏమి అర్థం కాక తల పట్టుకొని కూర్చుంటుంది. ఏం మాట్లాడుతున్నావే? తెలుగు అంటుంది. అబ్బా, ఎందుకు ఇలా నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు? నా క్లారిటీ ఉంది. నిన్ను అడిగాను చూడు, నాకు నిజంగానే బుద్ధి లేదు అంటుంది పూజ. అది కాదు పూజ, నాకు తెలుసు నీ కృష్ణ అంటే ఇష్టమని, కానీ ఎందుకని తనకి ఓకే చెప్పడం లేదు? రీజన్ ఉంది పూజ, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. ఏదో ఒకటేడు మధు, తప్పకుండా నీ ప్రేమని అర్థం చేసుకుంటుంది కృష్ణ అని ఇక్కడ చెప్తుంది శ్రావ్య. నేను అదే ఆశతో బ్రతుకుతున్నాను. నీలాంటి వాడు దొరకడం తన అదృష్టం. అలాంటి అదృష్టాన్ని మధు ఎందుకు వదులుకుంటుంది చెప్పు? Be cool Krishna. సరే లేట్ అవుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళు. ఓకే, రేపు కలుద్దాం అని శ్రావ్య అక్క నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ ఆలోచిస్తూ కూర్చున్నాడు. మధు, భోజనం చేద్దాంరా. నాకు ఆకలిగా లేదు నాన్న, మీరు తినండి. మధుని గమనిస్తాడు మోహన్. మధు, అంతా ఓకే కదా? హా నాన్న, ఓకే. మరెందుకు అలా ఉన్నావు? ఏం లేదు నాన్న, బానే ఉన్నాను. నా కూతురు గురించి నాకు తెలీదా? నిజం చెప్పు, కృష్ణతో ఏమైనా గొడవ పడ్డావా? అలాంటిదేం లేదు నాన్న. మరి తను ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? మధు మౌనంగా ఉండిపోయింది. మధు, వాడు కంగారు పడుతూ ఉంటాడు. ముందు నువ్వు లిఫ్ట్ చేసి మాట్లాడు, తర్వాత మాట్లాడతాలే. సరే, ఇప్పుడు వాడు డైరెక్ట్గా ఇంటికే వచ్చాడనుకో, అప్పుడేం చేస్తావు? ఇలానే మాట్లాడకుండా ఉంటావా? వచ్చినప్పుడు చూద్దాంలే నాన్న, ఆల్రెడీ వచ్చాడు. ఏంటి వచ్చాడా? అవును వచ్చాను అని కృష్ణ తన ఎదురుగా వచ్చి నిలబడతాడు. నాన్న ముందు తనని ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని చెప్పు. మధు, సారీ, అనుకోకుండా అలా జరిగింది. ఏం జరిగింది అని అడుగుతాడు మోహన్. అంకుల్ అది. కృష్ణ, నువ్వు నోరు మూసుకో. అరే అంకుల్ అడుగుతున్నారు కదా, చెప్పనివ్వు. ఏం లేదు అంకుల్, మధు పుట్టినరోజున మా ఫ్రెండ్స్ అందరికీ ఇంట్లో పార్టీ ఏర్పాటు చేశాను. అక్కడ నేను మధుని. కృష్ణ స్టాప్ it అంటుంది. చెప్పనివ్వమ్మా అంటాడు మోహన్. నువ్వు చెప్పు కృష్ణ. మధుతో డాన్స్ చేస్తూ పొరపాటున కింద పడేశాను, దాంతో అలిగి వచ్చేసింది. మీరే చెప్పండి అంకుల్, ఇందులో నా తప్పేమైనా ఉందా? ఏంటి మధు, ఇంత చిన్న విషయానికి ఎవరైనా అలుగుతారా? హా, అలా చెప్పండి అంకుల్. మధు కోపంగా చూస్తుంది. మధు, అది చాలా చిన్న విషయం, వదిలే, ముందు భోజనం చేద్దాంరా. అంకుల్ మీరు వెళ్ళండి, మధుకి భోజనానికి తీసుకొచ్చే బాధ్యత నాది. సరే కృష్ణ, మధు మొండికేయకుండా రా అని మోహన్ బయటికి వెళ్ళిపోతాడు. కృష్ణ వచ్చి మధు పక్కనే బెడ్పై కూర్చుంటాడు. మధు మొహం పక్కకు తిప్పుకుంటుంది. సారీ మధు. ఏంటి సారీ? అసలు నువ్వేం చేశావో అర్థమవుతుందా?
ఏం చేయమంటావు చెప్పు, నిన్న అలా చూస్తూ నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. అయితే మాత్రం అలా ముద్దు పెట్టేస్తావా? అసలేమనుకుంటున్నావు నా గురించి? సారీ చెప్పాను కదా, కాస్త కనికరించవే ప్లీజ్ మధు. నీ కళ్ళల్లో నీళ్లు చూసి చాలా బాధ అనిపించింది. ఇప్పుడు నువ్వు భోజనం చేయకుండా ఉంటే నేను తట్టుకోలేను. మధు కృష్ణ వైపు చూస్తుంది. ప్లీజ్, ఇంకెప్పుడు ఇలా జరగదు, భోజనం చేయి మధు. నువ్వు తిన్నావా? లేదు. నువ్విక్కడ బాధపడుతూ తినకుండా ఉంటే నేనెలా తినగలను చెప్పు. సరేరా, భోజనం చేద్దాం. అమ్మయ్య, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. మధు నవ్వుతూ కృష్ణను తీసుకుని బయటికి వస్తుంది. కాసేపటికి ముగ్గురు భోజనం చేసి లాన్లో కూర్చుంటారు. కృష్ణ, మీ అత్తయ్య వాళ్ళు వస్తున్నారని మీ నాన్న చెప్పాడు, వచ్చారా అని అడుగుతాడు మోహన్. ఇంకా లేదంకుల్, 2 డేస్లో వస్తారు అనుకుంటా. అవునా? అవును, ఊరిలో జరిగే జాతరని వాళ్ళెప్పుడూ మిస్ చేయరు కదా. జాతర నేను మీ నాన్న కలిపి చేయిస్తాం కదా, అందుకే అంత ఫేమస్ అయింది. నిజమే అంకుల్, నాన్న ఎవరి మాట విన్నా వినకపోయినా మీ మాట మాత్రం ఖచ్చితంగా వింటారు. అది వాడు మా స్నేహానికి ఇచ్చే విలువ. మీరు లేకపోతే మేమిప్పుడు ఈ పొజిషన్లో ఉండేవాళ్ళమే కాదు. మరి మీ మాట కాకపోతే ఇంకెవరి మాట వింటాడు చెప్పండి అంటాడు కృష్ణ. చాలేరా, ఫ్రెండ్కి హెల్ప్ చేయడం నా బాధ్యత కావచ్చు అంకుల్, కానీ సొంత వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేయడానికి సంకోచించే సమయంలో మీరు మా నాన్నని నమ్మి మీ ఆస్తిని తాకట్టు పెట్టి మరీ డబ్బులిచ్చారు. అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అది నాకు వాడి మీద కాన్ఫిడెన్స్ కృష్ణ. దాన్ని వాడు నిలబెట్టుకొని నా నమ్మకాన్ని కూడా కాపాడాడు. ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. ఓకే అంకుల్, నేను ఇంక బయలుదేరుతాను. సరే, జాగ్రత్తగా వెళ్ళు. అలాగే అంకుల్. మధు బాయ్ అంటాడు కృష్ణ. బాయ్ అంటుంది మధు. కాలేజ్కి టైం అవుతుందిరా మధు అని పిలుస్తుంది పూజ. వస్తున్నా పూజ. నాన్న, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను. సరే తల్లి, జాగ్రత్త. అలాగే నాన్న అంటుంది మధు. మధు బయటికి వచ్చి పూజ బైక్పై కూర్చుంటుంది. మధు, నైట్ మీ ఇంటికి కృష్ణ వచ్చినట్టున్నాడు. హా వచ్చాడు అంటుంది మధు. ఏం ముద్దు సరిపోలేదా మళ్ళీ వచ్చాడు అంటుంది పూజ. పూజ గట్టిగా అంటుంది మధు. ఏం లేదు మధు, ఒకసారి రుచి చూశాక ఇంకా కావాలి అనిపిస్తుంది కదా. నీకెలా తెలుసు, నువ్వు కూడా ఎవరినైనా కిస్ చేశావా అని అడుగుతుంది మధు. చాచా అదేం లేదు, ఏదో బుక్లో చదివాను. హో, నువ్వు ఇలాంటి బుక్స్ కూడా చదువుతావా? హా, తెలియని విషయాలు తెలుసుకోవడంలో తప్పేముంది చెప్పు అంటుంది పూజ. అయినా నువ్వు టాపిక్ మార్చకు, కృష్ణ ఎందుకు వచ్చాడో చెప్పు. సారీ చెప్పడానికి వచ్చాడు. అవునా, నేనింకా మళ్ళీ ముద్దు పెట్టడానికి వచ్చాడేమో అనుకున్నా. అబ్బా, అస్తమాను ముద్దు ముద్దు అంటావేంటి, ఎవరైనా వింటే ఏమనుకుంటారు? అనుకుంటే అనుకుని మనకేంటి. అయినా ఒక విషయం చెప్పు, ఫస్ట్ కిస్ ఎఫెక్ట్ ఎలా ఉంది? పూజ ప్లీజ్ చెప్పవే, నువ్వెలా ఫీల్ అయ్యావు? ఏమో. అదేంటే, నేను భయంతో ఉంటే ఫీల్ ఎలా వస్తుంది చెప్పు. నువ్వొక్కదానివి, ఇష్టపడ్డవాడు ముద్దు పెడితే ఆస్వాదించడం మానేసి భయపడుతూ వచ్చేసావు. అబ్బా, ఇంకా ఆపుతావా నీ ముద్దు పురాణం? కాలేజ్ దగ్గరికి వచ్చేసాం. అలాగే నువ్వు ఇక్కడే వెయిట్ చెయ్యి, నేను బైక్ పార్క్ చేసి వచ్చేసాను. ఓకే త్వరగా రా అంటుంది మధు. పూజ పార్కింగ్ వైపు వెళ్తుంది. మధు తన కోసం ఎదురు చూస్తూ ఉండగా వికాస్ అక్కడికి వస్తాడు. హాయ్ మధు. హాయ్ అంటుంది మధు. ఏంటి ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నావా అని అడుగుతాడు వికాస్. అవును, నా ఫ్రెండ్ పూజ కోసం చూస్తున్నా. ఐసీ మధు, ఆ రోజు నేను డీటెయిల్స్ అడిగాను అని తప్పుగా అనుకోవద్దు. ఫ్రెండ్స్ కోసం అలా పర్లేదు వికాస్, కాలేజ్ అన్నాక అవన్నీ కామన్ కదా. Thanks, కానీ నువ్వు తీసుకున్నంత నార్మల్గా కృష్ణ తీసుకోలేదు. చాలా సీరియస్ అయ్యాడు నా మీద. తనకు కొంచెం కోపం ఎక్కువ. ఏమీ అనుకోకండి వికాస్, it's okay. వాడు నా క్లాస్మేట్ కదా, అప్పుడే నేను ఈ విషయాన్ని మర్చిపోయాను. కానీ నువ్వు ఆ కృష్ణని లవ్ చేస్తున్నావని తెలిసి నీకు ఒక అడ్వైస్ ఇద్దామని వచ్చాను. ఇంతలో కృష్ణ కాలేజ్ లోపలికి వస్తూ వికాస్ మధుతో మాట్లాడడం గమనిస్తాడు. అడ్వైజా ఏంటి అంటుంది మధు. కృష్ణ నీకు కరెక్ట్ కాదు మధు. నువ్వు ఎంతో సౌమ్యంగా శాంతంగా ఉండే అమ్మాయివి. కానీ కృష్ణ అలా కాదు. వాడికి కోపం చాలా ఎక్కువ. పైగా కాలేజ్లో చాలామంది అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ నడుస్తుంది తనకి. కాలేజ్ చైర్మన్ కొడుకు అన్న అహంకారం కూడా ఎక్కువ తనకి. నీ మంచి కోసమే చెబుతున్నా మధు, బాగా ఆలోచించుకో అంటాడు Vikas. Thanks for your advice Vikas అని మధు అక్కడి నుండి రాబోతుంటే వికాస్ తనని ఆపుతాడు. మధు వాడి మీద కోపంతో, నేను ఇదంతా చెప్పడం లేదు, నువ్వు జాగ్రత్త పడతావని చెప్తున్నాను అంటాడు. నాకు తెలిసి నువ్వు తనని వదిలేయడమే మంచిది అంటాడు. వికాస్, ఒక విషయం చెప్పు. సపోజ్ నువ్వు పుట్టినప్పుడు నువ్వెప్పటికీ నడవలేవు అని మీ అమ్మకి తెలిసిందనుకో, నడవలేని కొడుకు నాకెందుకని మీ అమ్మ నిన్ను నడి రోడ్డు మీద వదిలి వచ్చేస్తుందా? అరే అలా ఎలా వదిలేస్తుంది? లోపం ఉన్నంత మాత్రాన కన్న కొడుకుని ఎవరైనా అలా వదిలేస్తారా చెప్పు అంటాడు వికాస్. ఎగ్జాక్ట్లీ, లోపం ఉందని ఏ తల్లి తన బిడ్డను వదులుకోదు. మరి ప్రేమించిన వాడిని వదులుకుంటుందని ఎలా అనుకుంటున్నావు? మధు, నా ఉద్దేశం వికాస్, మీ ఇద్దరి మధ్య గొడవేంటో నాకు తెలీదు. బట్ కృష్ణ ఎలాంటివాడో నాకు బాగా తెలుసు. ఇంకెప్పుడు తన గురించి నా దగ్గర అలా మాట్లాడకు. అది కాదు మధు, కృష్ణ గురించి ఒక్క మాట కూడా నేను తప్పుగా వినలేను. Do you understand? Madhu కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రావ్య ఇంకా పూజ ఆ పక్కనే ఉండి మధు మాటలని విన్నారు. పూజ మధు వెనకాలే వస్తుంది. ఏ మధు ఆగు, బండి పార్క్ చేసి రావడానికి ఎంతసేపే నీకు అంటుంది మధు. నేనొచ్చి చాలాసేపైంది. నువ్వు వికాస్తో మాట్లాడిన మాటలన్నీ విన్నాను. ఎంత దొంగవే నువ్వు, మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు తనకి చెప్పడం లేదు? పూజ, క్లాస్కి టైం అవుతుంది, వెళ్దామా అంటుంది మధు. నువ్వు మారవే, సరే పద అంటుంది పూజ. మధ్యాహ్నం లంచ్ టైంలో పూజని తీసుకుని క్యాంటీన్కి వస్తుంది మధు. అప్పటికే కృష్ణ తన బ్యాచ్తో క్యాంటీన్లో కూర్చొని ఉన్నాడు. హాయ్, ఏంటి ఇంత త్వరగా క్యాంటీన్ దగ్గరికి వచ్చేశారు? మధు పూజ అక్కడ కూర్చుంటూ అడుగుతారు. కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. అసలు క్లాస్కి వెళ్తే కదా తన ఫ్రెండ్ జవాబు చెప్తాడు. క్లాస్కి వెళ్ళలేదా? ఏమైంది? ఆ వికాస్ గాడు నీతో ఏం మాట్లాడాడు? ఓహో, అతను నాతో మాట్లాడాడని మీరు క్లాస్కి వెళ్లకుండా ఆలోచిస్తూ కూర్చున్నారా? అవును, నువ్వు వాడితో మాట్లాడితే కృష్ణ ఫీల్ అవుతాడు కదా.
మాట్లాడితే ఫీల్ అవ్వడం దేనికి? నేను క్యాజువల్గా మాట్లాడాను. నువ్వు కృష్ణకి క్లారిటీ ఇవ్వకుండా వేరే వాళ్ళతో ఇలా ఎక్కువసేపు మాట్లాడితే ఫీల్ అవ్వరా ఏంటి? పైగా ఆ వికాస్ గాడు నిన్ను లవ్లో పడేయాలని ట్రై చేస్తూ నీ చుట్టూ తిరుగుతున్నాడు. చుట్టూ ఎంతమంది తిరిగినా రాధ మనసులో ఉండేది కృష్ణుడే కదా. కృష్ణ ఆశ్చర్యంగా మధు వైపు చూస్తాడు. మధు నవ్వుతూ పూజని తీసుకుని అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది. కృష్ణ కూడా వెనకాలే వస్తాడు. ఏయ్ మధు ఆగు, నాకు క్లాస్కి టైం అవుతుంది కృష్ణ అంటుంది మధు. నా క్లారిటీ ఇచ్చి వెళ్ళవే. ఏం క్లారిటీ? అదే ఇప్పుడు నువ్వు అన్నావు కదా రాధ మనసులో ఉండేది కృష్ణుడే అని. అవును. అంటే నీ మనసులో నేనున్నానా? నేను చెప్పింది రాధ మనసు గురించి, నా మనసు గురించి కాదు. ఓ గాడ్, ఎందుకయ్యా ఈ ఆడవాళ్ళకి ఇన్ని తెలివితేటలు ఇచ్చావు? ఇలాగే మమ్మల్ని ఇరకాటంలో పడేస్తున్నారు. మధు నవ్వుతూ క్లాస్కి వెళ్ళిపోతుంది. పాపం, ఎందుకు తనని అలా టెన్షన్ పెడతావు, చెప్పేయచ్చు కదా అంటుంది పూజ. చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను అంటుంది మధు. ఆ తర్వాత ఏం జరిగిందో, తను కృష్ణని ప్రేమిస్తున్నా అనే విషయం కృష్ణకి ఎప్పుడు చెప్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.